గురుగారు, తులసి మొక్కకి పూజ చేసే విధానంలో రకరకాలుగా పూజ చేస్తూ ఉంటారు. ఎక్కువగా దీపాలు పెట్టి, అలాగే వేర్ల దగ్గర ఎక్కువగా పసుపు, కుంకుమ, అక్షంతులు అలా వేస్తూ ఉంటారు. మరి మొక్క ఏమైపోతుందో అని కూడా అనిపిస్తూ ఉంటుంది. అసలు తులసి మొక్కకి ఏ విధంగా పూజ చేయాలంటారు?
తులసి మొక్కకి పూజ చేయటానికి అనేక పద్ధతులు ఉన్నాయమ్మా. కొంతమంది కొన్ని కోరికలు నెరవేరటానికి కొన్ని రకాల పూజలు చేస్తుంటారు. కొంతమంది ఏమో అతిగా చేస్తుంటారు. తులసి మొక్కకి ఏమిటంటే సాధ్యమైనంత వరకు దూరంగా ఉండాలి, తులసికి దగ్గరగా వెళ్ళకూడదు, ఎక్కువగా నీళ్లు పోయకూడదు. భక్తి ఎక్కువైపోయి చెంబులు చెంబులు నీళ్లు పోసేస్తారు, అట్లా పోయకూడదు. ఏ మొక్క అయినా ఎక్కువ వాటర్ పోస్తే నిద్రపోతుంది, వేళ్ళు చచ్చిపడిపోతాయి. అందుకని ఎక్కువ నీళ్లు పోయకూడదు. జస్ట్ ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ సరిపోతుంది ఎవ్రీడే. ఒకసారి పోస్తే జస్ట్ ఒక చిన్న ఒక గ్లాస్ ఆఫ్ వాటర్. మన దగ్గర కా కాపర్ చెంబులు ఉంటాయి, సూర్య నమస్కారాలు చేయటానికి కానీ, లేకపోతే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటానికి కానీ ఈ రాగి చెంబులు ఇవి వాడతారు కదా. ఆ చెంబు పెద్దగా ఉంటే ఆ చెంబు నీళ్లు తీసుకుపోయి తులసికి రోజు పోసేస్తుంటే తొందరగా చెడిపోతుంది అది. ఆకులు ఎల్లో కలర్కి వచ్చినాయంటే తులసికి వాటర్ ఎక్కువైందని అర్థం. అంత పోయొద్దు, చాలా తక్కువ పోయాలి. అంటే ఇదంతా కూడా నర్సరీ వాళ్ళు చెప్తారు ఏ చెట్టుకి ఎంత వాటర్ పోయాలని. జస్ట్ ఔన్సులు లెక్కగట్టి పోస్తారు తెలుసా మీకు. ఒక్కొక్క చెట్టుకి వాటర్ తక్కువైతే పోతుంది, ఎక్కువైతే ఇంకా తొందరగా పోతుంది. అందుకని ఎక్కువ నీళ్ళు పోయకుండా ఉంటే ఆకులన్నీ నిగనిగ మెరుస్తూ ఉంటాయి, మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. తులసి కూడా అంతే. ఇంకా తులసికి ఎప్పుడు దగ్గరగా పోయి తగలకూడదు. నీళ్లు పోసేటప్పుడు అప్పుడు కూడా తులసి పైనుంచి పోయకూడదు, తులసి వేర్ల దగ్గర పోయాలి నీళ్ళు. పైనుంచి పోస్తే ఏమవుతుందంటే ఈ నీళ్లు తులసి ఆకుల మీద పడ్డ తర్వాత ఎండ పడేటప్పుడు ఆ ఆకులు విరిగిపోతాయి తేమకి.
ఓకే.
అందుకని పైన పోయకూడదు. వాతావరణంలో ఉన్న తేమను ఎంత కావాలో అది తీసుకుంటుంది. వేర్ల దగ్గర పోయాలి వాటర్. ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే తులసి తొందరగా నిద్రపోదు.
అవును, ముఖ్యంగా తులసి మొక్క మీద పైనుంచి నీళ్లు పోస్తారు చాలా మంది.
ఆకులు అవన్నీ విరిగిపోతాయి, అది చెడిపోతుంది మొక్క. వేర్ల దగ్గర పోయాలి. అలాగే చాలామంది అగరొత్తులు వెలిగించి పెట్టేస్తుంటారు అక్కడ. అది చాలా చాలా ప్రమాదకరం తులసి మొక్కకి. ఆ పొగకి తులసి దళాలు, ఆకులు ఇవన్నీ కూడా కిందికి వంగిపోతాయి,
హుహు.
పొగని భరించలేవు. ఏ మొక్క కూడా పొగని భరించలేదు, తొందరగా వడలిపోతుంది. వీళ్ళు డైలీ భక్తి కొద్దీ ఐదేసి అగరొత్తులు ఇట్లా పెడుతూ ఉంటారు,
దీపం కూడా తులసి మొక్కకు దగ్గరగా పెడుతూ ఉంటారు.
దగ్గరగా పెడుతూ ఉంటారు.
హ్మ్.
అట్లా ఏమవుతుంది, దీపాలలో ఉన్న ఆయిల్ మట్టిలో పడుతుంది.
హ్మ్.
మట్టిలో పడ్డప్పుడు మీరు మామూలుగా నీళ్లు పోస్తుంటే మట్టి అంతా కూడా ఆయిల్ మిక్స్ అయిపోతుంది. అది క్రమంగా పోయి వేర్ల దగ్గర పట్టుకుంటుంది. ఆ వేర్లలో ఉండేటటువంటి కణాలు ఆయిల్ని రిసీవ్ చేసుకోకపోతాయి, కణాలు బ్లాక్ అయిపోతాయి, నీటిని రిసీవ్ చేసుకోలేవు అవి, మొక్క చెడిపోతుంది. కొంతమంది మా ఇంట్లో మొక్క ఎన్నిసార్లు పెట్టినా చెడిపోతుంది, నిద్రపోతుంది అనటానికి కారణాలు ఇవే.
హ్మ్.
అదే ఎర్రమన్ను మాత్రమే వేయాలి, అందులో వేరే ఎరువులు వేయకూడదు. వేరే మొక్కలకు వేసినట్టుగా తులసికి ఎరువులు వేయకూడదు, జస్ట్ వాటర్ సరిపోతుంది. ఎరువులు అంటే న్యాచురల్ ఎరువులు కాకుండా చిన్న చిన్న గుళికలు లాంటివి దొరుకుతాయి. అటువంటివి కొన్ని కొంచెం చాలా లైట్గా వేస్తే కూడా సరిపోతుంది. దీపాలు పెట్టినప్పుడు ఆయిల్ వలికిపోకూడదు, అగరొత్తులు అసలు పెట్టనే వద్దు. దీపాలు పెడితే కూడా కొంచెం తులసికి దూరంగా పెట్టాలి. అగరొత్తుల పొగ అసలు పడకూడదు, అసలు ఏ పొగ వెళ్ళకూడదు. నీళ్లు పోసే పద్ధతి ఉంటుంది. ఇట్లాంటివి చేసి మీరు తులసి మొక్క ఆరోగ్యంగా ఉండేటట్టు చూసుకుంటే మీకు తప్పకుండా తులసి నుంచి మంచి ఫలితాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తులసి ఎట్లాంటి మొక్క అంటే మన ఇంట్లో ఏదైనా చెడు జరగపోతూ ఉంటే దాన్ని ముందుగానే మనకి కమ్యూనికేట్ చేస్తుంది.
హ్మ్.
మన ఇంట్లో ఒక మంచి జరగబోతుందంటే ఆ విషయాన్ని కూడా కమ్యూనికేట్ చేస్తుంది. దాని తీరును బట్టి మనకు తెలిసిపోతుంది, అది తెలిసే వాళ్ళకే తెలుస్తుంది, అధ్యయనం చేయాలా. సో ఈజీగా అర్థమవటానికి నేను చెప్తున్నా. ఇంట్లో అంటే ఇప్పుడు మీరు వాటర్ ఎక్కువ పోస్తే తులసి వడిలిపోతాము, ధూపానికి అగరబత్తుల పొగకి ఆకులు వాడిపోవటము ఇది సాధారణంగా జరుగుతుంది. ఇవన్నీ మీరు మానేసిన తర్వాత కూడా తులసి ఆరోగ్యంగా ఉండి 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 మీరు ఇవాళ పొద్దున తులసికి నీళ్లు పోసేటప్పుడు కానీ, తులసి వైపు చూసినప్పుడు కానీ ఆ వా ఆకులు ఇవన్నీ కూడా వంగిపోయి వాడిపోయినట్టు కొంచెం కళావిహీనంగా కనపడింది అనుకోండి, ఇంట్లో there is something wrong, ఏదో చెడు జరగబోతుందని మీరు అర్థం చేసుకోవచ్చు.
హ్మ్.
అది ఏమై ఉంటుందని మనం ఆలోచించుకోవాలి. You will get some idea of it. తులసి కళకళలాడుతూ కనపడుతుంది అనుకోండి, మనకేదో మంచి జరగబోతుంది అని అర్థం. అంటే మామూలుగా క కళకళలాడుతున్న తులసి కూడా ఇంకొంచెం ఎక్కువ కాంతివంతంగాను, గాలికి ఆహ్లాదంగా ఊగుతూ కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక గుడ్ సిమ్టమ్. దీనివల్ల మనకి ఏదో మంచి జరగబోతోంది అని అర్థం. అంటే మంచి అన్నది ఎవరెవరి ఆలోచన వాళ్ళకి ఉంటుంది. ఒక ఒక వెయ్యి రూపాయలు దొరకటం మంచి అని ఒకడు అనుకోవచ్చు, కోటి రూపాయలు దొరికితే మంచి అని ఇంకొకడు అనుకోవచ్చు. ఆ ఇంట్లో మ్యారేజ్ ప్రాబ్లం ఉండొచ్చు, ఆ మ్యారేజ్ ఫుల్ఫిల్ అవుతుందేమో అన్నది మంచి కావచ్చు. అట్లా ఎవరెవరి అవసరాన్ని బట్టి వాళ్ళకు ఒకటి మంచి ఉంటుంది. అలా ఒక మంచి జరగబోతుంది అని అర్థం. ఇక చెడు జరగబోతుందంటే మనకి అనారోగ్య సమస్య ఉండొచ్చు, అప్పుల బాధలు ఉండొచ్చు, లేకపోతే ఇంట్లో ఇంకో కుటుంబ సమస్య ఉండొచ్చు. ఆ సమస్య ఇంకొంచెం జటిలమైపోతుందేమో, ఆ సమస్య మీద సీరియస్గా వాదోపవాదాలు ఇంకేవో జరుగుతాయేమో, లేకపోతే ఎవరికైనా అనారోగ్యం ఎక్కువగా బాధిస్తుందేమో, ఇటువంటివి అన్నమాట. సో ఈ సిమ్టమ్స్ని తెలుసుకొని మనం ఏం చేయాలి అనేది మనం నిర్ణయించుకోవచ్చు. లేదా ముందు ఒక చెడు జరగబోతుంది అంటే జాగ్రత్త పడటం, ఒక మంచి జరగబోతుంది అంటే సంతోషించి పాజిటివ్గా థింక్ చేయటం, ఇవన్నీ కూడా మనకి ఒక ఫలవంతమైనటువంటి దృక్పథాన్ని ఏర్పరుస్తాయి. సో తులసి ఎట్లా పూజించాలి, ఎట్లా పూజించకూడదు ఈ విషయం తెలుసుకుంటే తులసి ఎప్పుడు ఆరోగ్యంగా కనపడుతుంది, మనకి మంచి జరుగుతుంది, అంతే తేడా.